జీవన్ముక్తుడు ఎలా అవుతాడయ్యా అని మైత్రేయ మహర్షి పరాశర మహర్షిని అడిగాడు. పరాశరుడు అంటే పరావాక్కులే శరముగా కలిగిన అని రాశా నేను. పరా అంటే ఉన్నతోన్నతమైనటువంటి వాక్కు. పరా పశ్యంతి సూరయ అన్నారు. వాక్కు నాలుగు విధాలుగా ఉంటుంది. పరా నాభిదేశస్థ అన్నాడు. పరా అనే వాక్కు మన బొడ్డులో ఉంటుంది, నాభిదేశములో ఉంటుంది. వాడికి పొట్ట నిండా చదువేనండి అంటాడు. అంటే వాడు జ్ఞాని అయిన వాడే పొట్ట ఏమిటి, దేనికి మూలము? గర్భము, చదువుకు, జ్ఞానానికి మూలము పొట్ట. వాడికి పొట్ట నిండా చదివేనండి అంటాడు. ఇంకో విధంగా చెప్తే పొట్ట పూస్తే అక్షరం లేదండి వాడికి అంటాడు. అంటే ఏదైనా పొట్టనే ఆధారం అక్షరాలకు, జ్ఞానానికి. అందువల్ల పరా, ఈ పరా అనే వాక్కు నాభిలో ఉంటుంది, బొడ్డులో అన్నాడు. పశ్యంతి హృదయంగత అన్నాడు. పశ్యంతి అనే వాక్కు ఇక్కడ హృదయ దేశములో ఉంటుంది. మధ్యమా కంఠదేశస్థ, మధ్యమ అనే వాక్కు కంఠంలో ఉంటుంది. వైఖరి విశదామత, మనం మాట్లాడుతున్న వాక్కుకు వైఖరి అని పేరు. అంటే పరావాక్కే పశ్యంతి అయి మధ్యమ అయి వైఖరి అవుతుంది. అంటే నాలుగు దశలు, మూడు దశలు దాటి నాలుగో దశ బయటకు వస్తుంది. ఈ పరావాక్కు ఎవరు దర్శనం చేయగలుగుతారు అంటే వేదములో పరాపశ్యంతి సూరయ అన్నాడు. అంటే జ్ఞానులు, నిత్యముక్త స్వరూపులైనటువంటి జ్ఞానులు మాత్రమే పరావాక్కును చూడగలుగుతారు. నేను ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళానండి, ఆ మహానుభావుడు పీఠాధిపతి దగ్గరికి వెళ్ళానండి, నేను ఎందుకు వచ్చానో చెప్పలేదండి, ఇలా చూడగానే నువ్వు ఎందుకు వచ్చావని చెప్పాడు ఆయనండి అంటారు. అంటే పరావాక్కును చూడగలిగిన శక్తి ఉన్నవాళ్ళు చూస్తారు. అలా పరాదర్శనము చేయగలిగిన నాభి దేశమును చూడగలిగిన వాడు. కాబట్టి ఈ నాలుగు విధాల దశను ఎరిగిన వాడు ఎలా తెలుస్తుంది అంటే, ఎప్పుడైతే నీవు జీవన్ముక్తుడవు అవుతావో, ఎప్పుడైతే లౌకికమైనటువంటి సంగము నీకు ఉండదో, ఆ తత్వజ్ఞానము స్ఫూర్తి నీకు ఏర్పడుతుంది. ఇది మనకు సారభూతముగా విష్ణు పురాణములో మహాద్భుతమైనటువంటి ఈ తత్వాన్ని మనకు బోధించాడు. ఆయనే ఆ తత్వజ్ఞానం ఎలా కలుగుతుంది అనే పరంపరా జ్ఞానము చెప్పాడు. సూర్యుడు, ఖగోళములు, నక్షత్రములు, ఈ భూమండలములు ఉన్నటువంటి ఈ ద్వీపములు, కల్పములు, నదులు, సముద్రములు, పర్వతములు, వీటన్నింటి యొక్క స్వరూపము ఎరిగి వీటన్నింటిలో నేనొక భాగము, ఇదే అయి ఉన్నాను అని ఎవడు గ్రహిస్తాడో, నేను అని అహంకరించకుండా ఇందులో నేనే, ఇందులో ఒకడను అని ఎవడైతే నేను అన్న భావనను తీసి ఉంటాడో అటువంటి వాడు జ్ఞాని, ఈ తత్వమును ఎరుగగలుగుతాడు. ఆదిత్యమండలం భిత్వా అన్నాడు. అటువంటి వాడు సూర్యమండలమును భేదించి ఉత్తమ గతులు పొందగలుగుతాడు అన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.